ఆలోచన చేద్దాం. పదమూడవ వచనాన్ని చాలా జాగ్రత్తగా ఈ మాటలు వినడానికి ప్రయత్నం చేద్దాం. లోతైన విషయాలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి, వాటిని మనం పరిశీలన చేద్దాం. తమ అవమానమును నురుగు వెళ్ళగొక్కుగలవారై సముద్రము యొక్క ప్రసన్నమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రము చేయబడి ఉంది. గాఢాంధకారం అంటే ఏంటి? నరకం. నరకానికి వెళ్ళేవారు ఎవరు అని అడిగితే మార్గము తప్పి తిరిగే చుక్కలు అన్నాడు. చూడండి అక్కడ, ఇది ఈ ఈ విషయం నేర్చుకుందాం ఈరోజు. మార్గము తప్పి తిరుగు చుక్కలు. చుక్కలు అంటే ఏంటి? స్టార్స్, నక్షత్రాలు. కొన్ని నక్షత్రాలు ఉన్నాయట, అవి మార్గము తప్పి తిరుగుతున్నాయట. ఎలా తిరుగుతున్నాయి? మార్గము తప్పి తిరుగుతున్నాయి. బాగా గమనించండి. నక్షత్రం అంటే ఏంటి దేవుని దృష్టిలో? దేవుని దేవుడు నక్షత్రం అని పిలుస్తున్నాడు. కాస్త వాక్యంలోంచి జాగ్రత్తగా పరిశీలించడానికి మన మనసును తెరుద్దాం. పన్నెండవ అధ్యాయం దానియేలు గ్రంథము మూడవ వచనము, నాలుగో వచనము, ఐదవ వచనం మనం చూడగలిగితే వాక్యం అంటుంది కదా, ఎవరైతే నీతి మార్గము అనుసరించినట్లు అనేకులను త్రిప్పుతారో వారి నక్షత్రం వలె ప్రకాశిస్తారు అన్నాడు. ఎవరైతే ఒక వ్యక్తిని క్రీస్తులోకి నడిపిస్తామో, తప్పు త్రోవలోంచి పరలోకానికి వెళ్ళే దారిలోకి తీసుకువస్తామో వారు నక్షత్రం వంటి వారు. బైబిల్ అంటుంది కదా, వాక్యం మనతో మాట్లాడుతుంది. నక్షత్రం అంటే ఏంటి? ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఎవరైతే పాప మార్గమును విడిచిపెట్టి నీతి మార్గం అనుసరించడానికి అనేకులను త్రిప్పుతారో, సువార్త చేస్తారో వారు నక్షత్రాలు. మరొక నక్షత్రం గురించి చూద్దాం మనం. ప్రకటన గ్రంథంలోకి రండి, ఒకటో అధ్యాయం చివరి వచనం మనం చూడగలిగితే, అనగా నా కుడి చేతులు నీవు చూసిన ఏడు నక్షత్రములు కూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభములు కూర్చిన వ్రాయము, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘమునకు దూతలు. దూతలు అంటే అర్థం కాపరులు, పాస్టర్స్ అన్నమాట, లీడర్స్ అన్నమాట. ఎవరిప్పుడు నక్షత్రాలు చెప్పండి? సువార్త చేసే ప్రతి వ్యక్తి ఒక నక్షత్రము, దేవుని సేవ చేస్తున్న ప్రతి వ్యక్తి ఒక నక్షత్రం. ఎవరైతే సువార్త చెప్పి అనేకులను క్రీస్తు మార్గంలోకి తీసుకువస్తాడో ఆ వ్యక్తి ఒక నక్షత్రం. మన సినిమా వాళ్ళకి ఏం పేర్లు పెడతాం? స్టార్స్. హీరో అంటాం. ఆడి హీరో ఏంటి? ఆడి యాక్టర్ అంతే, హీరో కాదు. హీరో అంటే పది మంది చంపేవాడు కాదు, పది మంది రక్షించేవాడు హీరో, చంపేవాడు కాదు. డిష్ అంటాడు, తప్పడ పది మంది పడిపోతారు, మనం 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 ఏలేస్తాం, మా హీరో కొట్టేశాడు. అది హీరోయిజం కాదు. హీరో అంటే నిజమైన హీరో ఈ భూమి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు. లక్షలాది కోట్ల మందిని నరకానికి వెళ్ళిపోతున్న వారిని చేయి చాపి వారు రక్షించాడు. నిజమైన హీరో. పాపములో జీవిస్తూ పాపములో మునిగిపోయి పాపమే ఆనందం అనుకుని జీవిస్తున్న అనేక మందికి ఆయన కృప చూపించి తన రక్తం చేత వారిని కడిగి నీతిమంతులు తీర్చాడు. ఆయన నిజమైన హీరో. దేవుని సేవ కొరకు తమ సమస్తాన్ని అమ్ముకుని వదులుకుని దేవుని సేవ కొరకు సమస్తాన్ని త్యాగం చేసి అనేకులను రక్షించాలి, క్రీస్తులోకి అనేకులను తీసుకురావాలి అంటూ సుఖము సంతోషం ఆనందాన్ని పక్కన పెట్టి నిరంతరం ఆత్మల అన్వేషణలో పరిగెడుతున్న దేవుని సేవకులు వారు హీరోస్, వారు స్టార్స్. అంటే స్టార్ ఎవరు చెప్పండి ఇప్పుడు? మనకు కొంతమంది పేర్లు ఎట్టాం మనం, మెగాస్టార్, ఇంకా సూపర్ స్టార్, ఆ స్టార్, ఈ స్టార్ అనుకుంటాం. నాకు అర్థం కాదు. మెగాస్టార్ అంటే పెద్ద స్టార్ అని అర్థం. స్టార్ అంటే బైబిల్ ఏమంటుంది? బైబిల్ పద్ధతి ప్రకారంగా బైబిల్ ఏమంటుందంటే స్టార్ అంటే సువార్త చేసేవాడు ఒక స్టారు, దేవుని సంఘాన్ని నడిపిస్తున్న కాపరి ఒక స్టార్. నేను చెప్పేది బైబిల్ ప్రకారంగా. నేను ఆ మెగాస్టార్ని ఏమి విమర్శించట్లేదు, అర్థమైందా? వాళ్ళని అభిమానించే వాళ్ళని అభిమానించుకునేవ్వండి, వాళ్ళకి మనం అడ్డు రావద్దు, వాళ్ళు కూడా మనకెందుకు. బైబిల్ ప్రకారంగా స్టార్స్ ఎవరంటే సువార్త చేసే వాళ్ళు స్టార్స్, దేవుని సంఘం కొరకు దేవుని సేవ కొరకు సమస్తాన్ని త్యాగం చేస్తూ పరిచర్య కొరకు తమ తమ అప్పగించుకున్న నిజమైన దేవుని సేవకులందరూ స్టార్స్, వారు స్టార్స్. ఇప్పుడు చెప్తాను, మెగాస్టార్ అంటే అర్థం తెలుసా మీకు? పెద్ద స్టార్ అని అంటే అర్థం తెలుసా? ఒక వ్యక్తిని సంపాదిస్తే అతను స్టార్ అవుతాడు, వంద మందిని సంపాదిస్తే మెగాస్టార్ అవుతాడు. ముప్పై వేల మందికి చేత్తో బాప్తిసం ఇచ్చాను, ఇప్పుడు చెప్పండి నేనేమవుతాను? ఒక ప్రసంగానికి ఐదు వందల మంది, వెయ్యి మంది మారు మనసు పొందారు, బాప్తిసం పొందారు. రెండు వందల మంది, ఐదు వందల మంది, ఏడు వందల మంది, పదమూడు వందల మంది ఒకే మీటింగ్లో మారు మనసు పొందారు, బాప్తిసం పొందారు. దాన్ని ఏంటి?
మనం బైబిల్ ప్రకారమైన మెగాస్టార్స్, బైబిల్ ప్రకారమైన స్టార్స్. మనం అనక్కలే, దేవుడు అంటున్నాడు వారు నా స్టార్స్ అంటున్నాడు. ప్రభు అంటున్నాడు నా చేతిలో వారు ఉన్నారు, వారు నక్షత్రాలు, వారు స్టార్స్. కానీ బాధ కలిగించే అంశం ఏమిటంటే ఈ నక్షత్రాల్లో కొన్ని త్రోవ తప్పి తిరుగుతున్నాయట. మార్గము తప్పి తిరుగుతున్న చుక్కలు అంటున్నాడు. నరకానికి వెళ్ళేవాడు పాపం చేస్తున్నాడే కాదు, నరకానికి వెళ్ళేవాడు అన్యాయం చేస్తున్నాడే కాదు, వాడు స్టార్ అయి ఉండొచ్చు గాక, కానీ దేవుడు తనకిచ్చిన చూపించిన మార్గాన్ని విడిచిపెట్టి సొంత మార్గంలో ప్రయాణిస్తున్న ఈ స్టార్స్ కూడా వారి కొరకు గాఢాంధకారము భద్రం చేయబడింది. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ రోజు మన టాపిక్ ఏమిటంటే మార్గము తప్పి తిరుగు చుక్కలు. ఎవరు వీళ్ళు? ఎందుకు మార్గము తప్పారు? ఎవరి గురించి పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతూ ఉంది? వాక్యం జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. క్రీస్తులో ఒక వ్యక్తిని తీసుకొచ్చే ప్రతి వ్యక్తి కూడా ఒక స్టార్. దేవుని సంఘము కొరకు, దేవుని సేవ కొరకు తన్ను తాను సమర్పించుకున్న ప్రతి వ్యక్తి ఒక స్టార్. మీకు ఒక విషయం తెలుసా? యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు తూర్పు దేశమున జ్ఞానులు వచ్చారు కదా, వారు జ్ఞానులే. యేసు పుట్టాడన్న విషయం వారికి తెలిసింది, యేసు జన్మించారన్న విషయం తెలిసింది, యేసు పుట్టారు, యేసు జన్మించారన్న విషయం తెలిసింది. అలా తెలిసినప్పుడు వారు యేసునద్దకు రావాలి అంటే గనక వారు ఒక నక్షత్రం దారి చూపించవలసి వచ్చింది. లేకపోతే ఎప్పటికీ వారు రాక రాలేకపోదురు. లోకంలో చాలా మంది స్టార్స్ ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, తెలివైన వారు ఉన్నారు. కానీ వారు యేసునద్దకు రావాలంటే దారి చూపించే నక్షత్రాలు కావాలి. వారిని యేసు దగ్గరికి తీసుకురాగలిగిన నక్షత్రాలుగా ఈనాటి విశ్వాసులు ఉండాలి. అలాంటి వారు ప్రభు దృష్టిలో నక్షత్రములు. మార్గము తప్పి తిరిగిన చుక్కలంట వీళ్ళు. స్టార్సే, కానీ మార్గము తప్పి తిరుగుతున్నారు. ఎందుకు మార్గము తప్పి తిరుగుతున్నారు తెలుసా? సాతానుడు వారిని పడేశాడు. కొంచెం లోపలికి వెళ్దాం ఇంకా ఈరోజు, ఓకేనా? కాస్త లోపలికి వెళ్దాం. బైబిల్ తీయండి మీరందరూ. పన్నెండవ అధ్యాయం తీయండి, ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చూడగలిగితే, దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడో భాగం ఈడ్చి భూమి మీద పడవేసెను.
ఆకాశ నక్షత్రములలో మూడవ భాగం
దేని తోక అంటే ఆ ముందు వచనంలోకి వెళ్తే ఫస్ట్ నుంచి చూస్తే ఘట సర్పం ఒకటి కనబడుతుంది అక్కడ మనకి. ఘట సర్పము, దీన్ని బైబిల్ ఆది సర్పం అని పిలిచింది. ఆది సర్పము, ఘట సర్పము. దీని తోక ఎంత పెద్ద అంటే ఇక్కడ ఉంటే భూమి మీద నుంచి ఆకాశములు నక్షత్రాలని అలా చుట్టి కింద పడేసిందట. ఇది ఏం చేసిందట? భూమి మీద నుండి ఆకాశ నక్షత్రములకు తన తోక వ్యాపింపజేసి ఆకాశ నక్షత్రంలో మూడవ భాగమును వంద మంది ఉన్నారంటే ముప్పై మంది కింద లాగి పడేసింది అన్నమాట. ఒక నక్షత్రం భూమి మీద పడితేనే భూమి నక్షత్రము కంటే చాలా చిన్నది, నక్షత్రం భూమి కంటే వెయ్యి రెట్లు పెద్దది, వెయ్యి కాదు చాలా పెద్దది. భూమి మీద ఎలా పడేస్తాడు? అందుకే చాలా మంది పిచ్చి వాళ్ళకి అర్థం కాక బైబిల్ వాళ్ళు ఏమన్నారంటే, మీ బైబిల్ ఇదేం బైబిల్ అయ్యా, నక్షత్రాలు భూమి పడిపోయినాయా? భూమి కన్నా నక్షత్రం ఎంత పెద్దది, ఆ నక్షత్రాలు నేల మీద పడేస్తే నేల మీద రాలిపోయినాయా అంటూ కొన్ని పిచ్చి మొఖాలు తింగర బ్యాచ్లు వాగుతున్నారు. అందుకే వాళ్ళు తింగర బ్యాచ్ అంటాను నేను. బాబు, బైబిల్ వాడిన పదం నక్షత్రం అంటే నిజంగా ఆ నక్షత్రం కాదు. బైబిల్లో నక్షత్రం అనే పదానికి ఒక అర్థం ఉంది, ఒక మీనింగ్ ఉంది బైబిల్లో. ఏమిటది అంటే దానియేలు పన్నెండు మూడు మీకు చెప్పాను ఆల్రెడీ. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై పంతొమ్మిది ఇరవై వచనాలు మీకు చెప్పాను ఆల్రెడీ. ఏమిటి? దేవుని సంఘ కాపరులు, దేవుని సంఘాన్ని కాస్తున్నవారు దేవుని చేతిలో ఉన్న నక్షత్రములు. పాపములో వెళ్తున్న ఒక వ్యక్తిని క్రీస్తులోకి నడిపించే ఒక విశ్వాసి ఒక నక్షత్రము. అంటే అంత్యకాలంలో ఏం జరగబోతుంది తెలుసా? అంత్యకాలంలో ఏం సంభవించబోతుంది తెలుసా? ఒక ప్రమాదకరమైన హెచ్చరిక చేస్తున్నాను దైవజనుడుగా. ఇది ప్రతి సంఘానికి వినాలి. ఈవెన్ టీవీ కార్యక్రమం చూస్తున్న వారు కూడా మీరు జాగ్రత్తగా ఈ సందేశాన్ని వినాలి. అంత్యకాలములో, కడవరి కాలములో ఒక కార్యం జరగబోతుంది. సాతాను అనబడిన ఘట సర్పము వాడి తోక చేత నక్షత్రంలో మూడో భాగాన్ని ఈడ్చి కింద పడేయబోతున్నాడు. అంటే అర్థం ఏమిటంటే ఆ నక్షత్రాన్ని భూమి పడేయడం కాదు, ప్రభువు చేతిలో వాడబడుతూ అనేకులను క్రీస్తునొద్దకు నడిపిస్తున్న అనేక విశ్వాసులు, సేవకులను సాతానుడు తన తోక చేత, అంటే వంద మందిలో ముప్పై మంది నేల పడిపోబోతున్నారు. అంటే భ్రష్టత్వం సంభవించబడి భక్తులైన వారు కూడా రేపొద్దున్న పడిపోబోతున్నారు. అవును, దేంతో పడతారని చూసే మనము తోక చేత. ఆ తోకని చుట్టూ వాడు కింద పడేస్తాడట. నిజంగా మన వాళ్ళు ఏం ఊహించుకున్నారో తెలుసా? నేల మీద పాము ఉంటే, పది అడుగులుంటే, పన్నెండు అడుగులుంటే ఆ పన్నెండు అడుగుల తోక పైకి చాపి ఆకాశం దగ్గరికి ఇలా నక్షత్రాల చుట్టూ లాగేయడం అనుకుంటున్నారు వీళ్ళు. అందుకే తింగర బ్యాచ్ అన్నాను నేను. అసలు ఆ గడసర్పం అంటే ఏంటి? తోక అంటే ఏంటి? తోక గురించి బైబిల్ ఏం చెబుతుంది? యెషయా గ్రంథం ఉంది అండి. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు, పదహారు వచనాలు. కావున యెహోవా ఇశ్రాయేలులో నుండి తలను తలను చెప్పాలి, తలను, రెండవది తోకను, తాటికమ్మను, రెల్లును ఒక్క దినమున. తల అంటే ఏంటో చూడండి అక్కడ, పెద్దలు గనులు తలట, అబద్ధమాడే ప్రవక్తల తోకట. అర్థమైందా? దేవుని సంఘములో కూడా మనమందరము దేవుని సంఘములో రకరకాల పరిచర్య ప్రభు మనకిచ్చాడు. అపోస్తులు, కాపరులు, సువార్తికులుగా దేవుడు ఉంచాడు. తలగా కొంతమందిని ఉంచాడు. దేవుని సంఘములో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక అవయవాలుగా పనిచేస్తున్నాం మనమందరం. సాతానుడు కూడా ఒక రాజ్యాన్ని కడుతున్నాడు. సాతానుడు కూడా, అందుకే సాతానుడు దేవుడు ఏమని పిలిచాడు? ఘట సర్పము, ఆది సర్పం అని పిలిచాడు. ఇంతకీ ఆది సర్పం యొక్క తలెవరట? పెద్దలు, గనులు. తోకలెవరు? కళ్ళలాడు ప్రవక్తలు. అంటే అబద్ధమాడే ప్రవక్తలు, దొంగ మాటలు చెప్పే ప్రవక్తలు, ప్రవక్త వేషం వేసుకున్న వాళ్ళు, పనికిరాని కబుర్లు చెప్పేవారు. ప్రవచనం చెప్పి ప్రతి వాడు ప్రవక్త కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రవచనము నెరవేర్చబడిన వాడే ప్రవక్త. ప్రవక్త ఒక సూచన చెబుతున్నాను. ఈరోజు చాలా మంది ప్రవక్తలు ఎక్కువైపోయారు మనకు కదా. ఎక్కడ చూసినా ప్రవక్తలే, ప్రవక్తలు, ప్రవక్తలు, ప్రవక్తలు. ఏంట్రా ప్రవచనం? నీ కారు రాబోతుంది, type amen, type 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 amen, car వచ్చేస్తుంది. ఏది కారు? నీ అకౌంట్లో పదివేలు పడిపోతాయి ఇప్పుడే, చెక్ చేసుకో, చెక్ చేసుకో. పది రోజులు పది నెలలైనా సరే పడలే. అసలు ప్రవక్తకున్న గొప్పతనం, ప్రవక్తకున్న అధికారం, ప్రవక్తకున్న శక్తి, ప్రవక్తకున్న సామర్థ్యం ఏంటో తెలుసా? అగ్ని దిగి వచ్చును గాక అని ఏలియా చెప్పగానే మరుక్షణంలో అగ్ని దిగి వచ్చింది అక్కడ. దేవుడేమైనా ఒక మాట చెప్పాడంటే, అమ్మా నీ జీవితం దేవుడు చేయబోతున్నాడు అంటే సెకండ్స్ లో మాట జరిగి తీరాలి కళ్ళ ముందే. అది ప్రవక్త లక్షణం. దేవుడు నీ ఆర్థిక పర పరిస్థితులు మార్చేస్తున్నాడు, మార్చేయబోతున్నాడు, మార్చేయబోతున్నాడు. ఆమె చెప్పు, ఆమెను అంశాలు చెప్పిన ఏం జరగట్లేదు, అలాగే ఉంటుంది అక్కడ. ప్రవక్త ఏంటంటే పరిశుద్ధ గ్రంథ ప్రకారంగా చెప్తాను వినండి. గొడ్డలు పడిపోయింది నీటిలో, ఎక్కడ పడింది అని అడిగాడు ఎలీషా. పలానా చోట పడింది అన్నాడు. చిన్న కొమ్మ వేయగానే గొడ్డలి పైకి తేలిందండి. సాధ్యమా? గొడ్డలి తేలుతుందా? ఇనప గొడ్డలి తేలింది. అది ప్రవక్త చెప్పాడంటే స్పాట్లో కళ్ళ ముందు కనిపించేదే దేవుని శక్తి. చాలామంది, ఒక ఆయన నాకు ఫోన్ చేసి అంటాడు, బ్రదర్ దేవుడు నాకు ఒక విషయం చెప్పాడు. చెప్పండి అయితే అన్నాను. బ్రదర్ మీ అకౌంట్లో దేవుడు ఒక లక్ష రూపాయలు వేయబోతున్నాడు, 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 వేయబోతున్నాడు. అలా చూస్తున్నాను. ఆమెను చెప్పండి బ్రదర్ అన్నాడు. బ్రదర్ నేను ఆమెను చెప్పక్కర్లేదు, దేవుడు ఒక విషయం మీకు చెప్పాడు, నా అకౌంట్లో పడిపోవాలి ఆల్రెడీ. పడిపోయే లేదు చెక్ చేసి చెప్తాను అని చెప్పి చెక్ చేస్తే పది రూపాయలు ఉన్నాయి. బాబు ప్రవక్త గారు మూసుకుని ఇంటికి వెళ్ళిపోండి. లాజరు బయటికి రా అనగానే పక్కన మరియా కానీ మార్త కానీ ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు అని యేసయ్య గెంటాడేటి? అక్కర్లే, ఆయన మాట విడుదలయ్యిందా కార్యం జరిగిపోతుంది. అది ప్రవక్త లక్షణం. నేను చాలా మంది ప్రవక్తలను చూశాను. దేవుడు చెప్పాడా ఆ వ్యక్తి అక్కడ ఉండాలంతే. మూడు నెలల నుంచి ఒక ఆవిడ నొప్పి కడు నడు నొప్పితో బాధపడుతుంది. రాత్రి చెప్పాడు, లే నేను దేవుడు స్వస్థపరుస్తున్నాడు. మాట రావాలి, స్వస్థపరచబడాలి, అయిపోవాలి, అక్కడే స్పాట్లో అయిపోవాలంతే. ఒక ఆవిడ క్యాన్సర్ ఆవిడ వచ్చింది, ఎవరో సహోదరిగో తల్లి, నేను దేవుడు ఆవిడని మోసుకొచ్చారు, అసలు లేవలేని పరిస్థితులు, నడవలేని పరిస్థితుల్లో నీ దేవుడు స్వస్థపరుస్తున్నాడు, లే పరిగెత్తుకుంటూ వచ్చింది, క్యాన్సర్ బాగా అయిపోయింది చూడండి. అదిగో ప్రవక్త మాట అనేది వెంటనే జరిగేది. వారం రోజుల తర్వాత కాదు, పది రోజుల తర్వాత కాదు, అప్పుడు వరకు ఆమెన్ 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 చెప్పడం కాదు. పిచ్చి ప్రవచనాలు నమ్మకండి. పిచ్చి ప్రవచనాలు, పిచ్చి ప్రవక్తలు బయలుదేరారు. ప్రవక్తలు ఉన్నారు, అద్భుతమైన దైవజనులు ప్రవక్తలు ఉన్నారు, ప్రభువారిని వాడుకుంటున్నాడు. అదే సమయంలో మార్గము తప్పి తిరుగుతున్న చుక్కల వంటి ప్రవక్తలు కూడా ఉన్నారు, కళ్ళలాడు ప్రవక్తలు. వీళ్ళు ఏం చేస్తున్నారంట?
చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారు? నక్షత్రములాగా ప్రకాశిస్తున్న నక్షత్రాలని తోకతో ఈడ్చి కింద పడేస్తున్నారు. కొన్ని ఎవరన్నా కడుతున్నారా వీళ్ళంటే పడేసే వాళ్ళు ఎక్కువ. చూడండి ఏం చెబుతుందో, సాతానుడు వీళ్ళని వాడుకుంటున్నాడు ఈ దినాల్లో. కళ్ళలాడు ప్రవక్తలు వీళ్ళెవరు? తోకలు. ఎవడికి? గడసర్పానికి. ఎందుకు గడసర్పం అని వాడు ఎందుకు పిలువబడ్డాడు? ఆది సర్పం. ఎందుకు ఆ సర్పం పిలువబడ్డాడు? వాడు అబద్ధమాడి అవ్వని మోసం చేశాడు. అదే వాడి ప్రవక్తలో కూడా ఉంటుంది. అన్ని అబద్ధాలే, ఏది నిజం ఉండదు. ఈ మధ్యాహ్న సమయంలో మార్గము తప్పి తిరుగు చుక్కలు, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి, దేవుడిచ్చిన పిలుపుని విడిచిపెట్టి, దేవుడిచ్చిన ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి, దేవుడిచ్చిన ఉన్నతమైన స్థాయిని విడిచిపెట్టి మార్గము తప్పి తిరిగే చుక్కల్లాగా బయలుదేరారు. అందుకే సాతానుడు వీళ్ళని యూజ్ చేసుకున్నాడు తమ తోకల్లాగా. ఈ తోకలు ఏం చేస్తున్నాయి తెలుసా? నక్షత్రాలాగా ప్రకాశిస్తున్న అమాయకులైన విశ్వాసులను సేవకుల దగ్గరికి వెళ్ళి వారిని ఈడ్చి కింద పడేస్తున్నారు. తమ పిలుపుని, తమ స్థితిని పోగొట్టుకుంటున్నారు వాళ్ళు. అసలు అలాంటి వ్యక్తి యొక్క గుణలక్షణాలు ఎలా ఉంటాయి? పరిశుద్ధ గ్రంథంలో ఇంకాస్త లోపకెళ్ళగలిగితే కొన్ని మరికొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. యూదాపత్రికలోకి మళ్ళా రండి. అక్కడ ముగ్గురు గురించి చెప్పాడు అక్కడ దేవుడు. ఈ విషయం చెప్పక ముందు, ఈ విషయం చెప్పిన తర్వాత దానికి ముందు ముగ్గురు కోసం దేవుడు చెప్పాడు అక్కడ. గమనించండి, దేవుడు కడవరి కాలములో ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు. పరిశుద్ధ సంఘం పవిత్రంగా ఉండడానికి, తన సంఘం పరిశుద్ధంగా ఉండడానికి, పవిత్రంగా జీవించడానికి ఆయన మనకు సహాయం సహాయం చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. యూదాపత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదవండి. పదమూడవ వచనాన్ని ఆ పదవ వచనం చదవ. ఇక్కడ మూడు మార్గాలు ఉన్నాయి. కయ్యూను నడిచిన మార్గము, మార్గము తప్పే తిరిగే చుక్కలు. ఒక మార్గం ఒకటి ఉంది, క్రీస్తు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అది. హెబ్రీ పది పంతొమ్మిది ప్రకారముగా యేసుక్రీస్తు మనకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. వా బైబిల్ చెబుతుంది. ఆ మార్గాన్ని విడిచిపెట్టి మార్గము తప్పి తిరిగే చుక్కల్లా కనబడుతున్నారు మనకి వీళ్ళు. ఎందుకు మార్గం తప్పారంటే ఒక మార్గములు వీళ్ళు ప్రవేశించారు. ఆ మార్గం పేరు కయ్యూను మార్గము. రెండో చూడండి కింద బిలాము మార్గము, మూడు కోరాహు మార్గము. మూడు మార్గాలు చెబుతున్నాడు ఇక్కడ. ఈ మూడు మార్గములు దేవుని మార్గమునకు వ్యతిరేకమైనవి. అందుకే ప్రభు అంటాడు, మార్గము తప్పి తిరిగే చుక్కలు. ఒక మార్గాన్ని చూపించాను, ఈ మార్గములో వెళ్ళమని నేను ఆజ్ఞాపించాను, నేను ఆదేశించాను, అదే మార్గంలో వెళ్ళాలి చివరి వరకు. కానీ ఆ మార్గమును విడిచిపెట్టి వీరు త్రోవ తప్పి తిరిగే చుక్కలుగా ఉన్నారు. వీళ్ళు ఏ త్రోవలోకి వెళ్ళిపోయారయ్యా అని ఆలోచన చేస్తే అదే అధ్యాయంలో చెప్పాడు, కోరాహు మార్గము. ఈ మూడు మార్గములు వెళ్ళేవాడు వీరి కొరకు గాఢాంధకారం భద్రం చేయబడి ఉంది అన్నాడు.
ఈ మార్గాల గుండా ప్రయాణించే వారే మార్గము తప్పి తిరిగే చుక్కలు అన్నాడు. ఏంటా మార్గాలు అసలు? బైబిల్ ఏం చెబుతుంది అసలు? మీ పరిశుద్ధ గ్రంథంలో మీరు తీయగలిగితే యోహాను రాసిన మొదటి పత్రికలో రండి, మూడో అధ్యాయం పన్నెండవ వచనం. మనము కయ్యూను వంటి వారమై ఉండరాదు. కయ్యూను మార్గం ఏంటి చూడండి, అక్కడ అక్కడ యోహాను భక్తుడు రాస్తున్నాడు, కయ్యూను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి, హేబెలుని చంపిన తర్వాత కయ్యూను దుష్టుని సంబంధి అయ్యాడా? దుష్టుని సంబంధి గనక కయ్యూని చంపాడు, సారీ హేబెలుని చంపాడా? హేబెలుని చంపిన తర్వాత కయ్యూను దుష్టుని సంబంధి అయ్యాడా? దుష్టుని సంబంధి గనక హేబెలుని చంపాడా? ఇప్పుడు మీకు అర్థం చెప్తాను. మామిడి చెట్టు కనుక మామిడికాయలు కాసిందా? మామిడికాయలు కాసింది కనుక మామిడి చెట్టు అయిందా? విషయం ఏంటంటే హేబెలుని చంపిన తర్వాత కయ్యూను దుష్టుని సంబంధి కాలేదు. వాడు దుష్టుని సంబంధి గనక తన సహోదరుని చంపాను. చూడండి అక్కడ, దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపాను. చంపిన తర్వాత దుష్టుని సంబంధి కాదు, చంపాడు గనక కాదు, సంబంధి గనక చంపాడు. పాపం చేస్తేనే పాపి కాదు, పాపి గనక పాపం చేస్తున్నాడు. మామిడికాయలు కాసింది గనక మామిడి చెట్టు కాదు, మామిడి చెట్టు గనక మామిడికాయలు కాస్తుంది. మనిషి కూడా అంతే. ఇప్పుడు చెప్తాను ఒక విషయాన్ని. కయ్యను దుష్టుని సంబంధి సంబంధి గనక తన సహోదరుని చంపాను. అంటే వీళ్ళు ఏ విత్తనం ఉంది? సర్ప విత్తనం ఉంది. ఆ విత్తనం వాళ్ళు పడింది గనుక తన సహోదరుని ద్వేషించాడు. కనుక తన సహోదరుడు తనకంటే శ్రేష్టమైన బలి ఇస్తూ ఉంటే అసూయపడ్డాడు. కనుక తన సహోదరుడు దేవునికి ఇష్టమైన వాడని అసూయ పెట్టుకున్నాడు. దేవుడు అతను లక్ష్య పెట్టలేదు గనక తన సహోదరుని చంపాడు. ఎందుకు? అప్పటికి వీడు దుష్టుని సంబంధి. దుష్టుని సంబంధి ఎలా అని మనం చూడాలంటే గనక వాడు చేసే క్రియలు చూస్తే అర్థమైపోతాయి. ఆ క్రియలను బట్టి మనం చెప్పొచ్చు దుష్టుని సంబంధ దైవ సంబంధ. ఏంటి కయ్యూని మార్గం? తనకంటే శ్రేష్టం బలి శ్రేష్టమైన బలి అర్పించిన హేబెలును చూసి అసూయపడ్డాడు అని చంపేశాడు. తన అర్పణ దేవుడు స్వీకరించకపోతే, తన ప్రార్థన దేవుడు వినకపోతే, ప్రభువా నేను ఏం తప్పు చేశాను ప్రభువా, నా ప్రార్థన ఎందుకు వినడం లేదు ప్రభువా అంటే మోకరించి ఏడవలసిన, కన్నీరు కార్చవలసిన వాడు నా ప్రార్థన ఎందుకు వినవు నువ్వు, ఆడి ప్రార్థన ఎందుకు వింటావు అని చంపేస్తా. ఇలాంటి కయ్యూను కుమారులు చాలా మంది మన కాలంలో ఉన్నారు. మనకంటే దేవుని మరొక మనకంటే మరొక వ్యక్తి మంచి సేవ చేస్తుంటే, మంచి వాక్యం చెప్తుంటే, మంచి ప్రార్థన చేస్తుంటే, మంచి భక్తిగా ఉంటే ఓర్వలేని కయ్యూను బ్యాచ్. ఇది కయ్యూను మార్గం. మనకన్నా దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటుంటే శభాష్ అంటూ ఆనందించేవాడే దేవుని సంబంధి. యేసు ప్రభు చూడండి, ప పదో అధ్యాయం వచ్చిన మత్తయి సువార్తలో ఆయన పన్నెండు మందిని ఎన్నుకుని అద్భుతాలు, మిరకల్స్, ఆశ్చర్యాలు చేసే వరాలను వాడికిచ్చి వారిద్దరు వెళ్ళి ఇద్దరిద్దరు వెళ్ళి దేవుని సేవ చేస్తూ ఉంటే ఆయన కుళ్ళిపోయాడా, ఆనందించాడా?
నా బిడ్డలు, నా శిష్యులు దయ్యాలు నిలగొడుతున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, శభాష్, భయపడకండి, ఏది మీకు ఎంత మాత్రమును హాని చెయ్యదు. సమస్త దయ్యాలు మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, వెళ్ళండి, రోగాలను వెళ్ళగొట్టండి, దయ్యాలను వెళ్ళగొట్టండి. ఇది యేసుక్రీస్తు మనసు. ఎదుటి వారిని చూసి అసూయ పడకూడదు, ఎదుటి వారిని చూసి మనం హేళన చేయకూడదు, ఎదుటి వారిని చూసి తక్కువగా అంచనా వేయకూడదు, ఎదుటి వారిని చూసి అనవసరమైన మాటలు మాట్లాడు, వాడెంత, వీడెంత, ఈడెంత, ఆడెంత, ఆడు బచ్చాగాడు, ఈడు బచ్చాగాడు. నో, ఎదుటి వారిని ప్రోత్సహించు, ఎంకరేజ్ చేయి, ప్రార్థించు, వారిని నేర్పించు, కూర్చో వాళ్ళ దగ్గర, వారికి సహాయం చేయి, వారిని బలపరచు, వారి పైకి లేపే దేవుని చేత వాడబడ్డానికి ఏం చేయగలవో చేయి. అది యేసు మనసు, అది క్రీస్తు మనస్సు, ఇది కయ్యూను మనసు. అందుకే కయ్యూను వంటి వారిగా మీరు ఉండకండి. ఇది కయ్యూను మార్గం. ఈ వీళ్ళు చుక్కలే, కానీ ఏం చుక్కలు ఇవి? మార్గము తప్పి తిరుగుతున్న చుక్కలు. నక్షత్రాలాగా వీళ్ళు ప్రకాశిస్తున్నారు, అనేక మందిని క్రీస్తులోకి నడిపిస్తున్నారు. కానీ దేవుడు ఉంచిన చోట ఉండకుండా, దేవుడు తిరగమన్న చోట తిరగకుండా త్రోవ తప్పి తిరుగుతున్న చుక్కలు. కొన్ని చుక్కలు ఉంటాయి తెలుసా మీకు? కొన్ని చుక్కలు ఉంటాయి, తోక చుక్క అంటాం చూసారా? పైన కొన్ని నక్షత్రాలు ఉంటాయి, వాటి దేవుడు కొన్ని సర్కిల్ పెట్టాడు. సర్కిల్ అంటే తెలుసా మీకు? లైన్స్. అవి త్రోవ పక్కకి తల తొలగకుండా అలా తిరుగుతూ ఉంటాయి. ఒక ఇంచు కాదు, ఒక సెంటీమీటర్ కూడా జరగదు, అలా తిరుగుతూనే ఉంటాయి. అందులో కొన్ని ఉల్కలు, ఉల్కలు అంటే మొక్కలు కొన్ని రాలి కింద పడిపోతూ ఉంటాయి. వాటిని మనం ఏమంటున్నాం? తోక చుక్కలు అంటున్నాం. అవి కొన్ని కింద పడతాయి, కొన్ని నేలను పడతాయి, కొన్ని దారి తప్పుతాయి. ఎప్పుడు దారి తప్పాడో మనిషి గుర్తుపెట్టుకోవాలి మనం, పడిపోతాడన్నమాట. దేవుడు తనకిచ్చిన స్థానము నుండి పడిపోతాడన్నమాట. కొంచెం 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 అలా దారి తప్పినా అయిపోయింది. వాడెళ్తుంది పడవ సముద్రంలో, దానికి వాళ్ళు ఒక వే ఉంటుంది వాళ్ళకి. అంటే వే అంటే మా రూట్ రూట్ మ్యాప్ ఉంటుంది. అందులోంచి ఒక ఇంచు ఇలా తిరిగిన దారి మారిపోతుంది. దేవుడు మళ్ళీ ఉండమన్న చోట ఉండకుండా, తిరగమన్న చోట తిరగకుండా, ఉండవలసిన ప్రదేశంలో ఉండకుండా ఇప్పుడు దారి తప్పేమో. కయ్యూను మార్గము, బిలాము మార్గము, మూడవది ఏమిటి? కోరహు మార్గము. జస్ట్ అలా అలా మనసు కనుక దాని మీదకి వెళ్ళింది అంటే నువ్వు త్రోవ తప్పేవన్నమాట. ఎప్పుడు త్రోవ తప్పేవో తోక చుక్కలాగా కింద పడతావు. అందుకే త్రోవ తప్పి తిరుగు చుక్కలు, వీళ్ళకి గాఢాంధకారం భద్రం చేయబడింది అనే మాట మనం చూస్తున్నాం. త్రోవ తప్పి తిరుగుతున్న చుక్కలమా, దేవుడు ఉంచిన చోట ఉంటున్నాను చుక్కలమా? మనం ఏ చుక్కలుగా ఉన్నాం, ఏ నక్షత్రాలుగా ఉన్నాం ఆలోచన చేయాలి. కొన్ని తోవ తొలగిపోయాయి, కొన్ని దారి తప్పాయి. ఒకటి కయ్యూని మార్గములోకి వెళ్ళింది. రెండోది బ్యూటిఫుల్ మాట ఉంది, బిలాము మార్గము. చూడండి అక్కడ బిలాము గురించి రాస్తూ చాలా అద్భుతంగా ప్రభు అక్కడ అన్నాడు. ఆ దేవుడు పరిశుద్ధాత్ముడు రాయించాడు యోధా చేత. యోధ ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వయాన తమ్ముడైన, మరియాకి పుట్టిన కుమారుడైన. చూడండి అక్కడ ఏం రాశాడు, చదవండి ఆ మాటను ఎవరైనా. దే ఏం పొందవలనని? బహుమానం పొందవలనని. ఏ త్రోవది? తప్పు త్రోవ. ఎలా పరిగెత్తారట?
అతురముగా, అంటే చాలా స్పీడ్గా. బైబిల్ ఏమంటుంది? మార్గము తప్పి తిరుగు చుక్కలు. అందులో ఏమిటి ఒక మార్గము? కయ్యూను మార్గము. రెండో మార్గం ఏంటి? బహుమానం పొందవలనని తప్పు త్రోవలో పరిగెత్తిన బిలాము అట, బహుమానం కొరకు. అందుకే ఈరోజు చాలా మంది క్రైస్తవులు ఆశీర్వాదాల వెంబడి పరిగెడుతున్నారు, రోగాల వెంబడి పరిగెడుతున్నారు. బాగు చేస్తారంటే చాలు పరిగెత్తుకుపోవడమే. ఆ రోగం ఏంటో అర్థం కాదు, ఎన్నిసార్లు తగ్గిన మళ్ళీ వచ్చేస్తుంటది. యేసుక్రీస్తు వారిని కొంతమంది బ్యాచ్ వెంబడించేవారు తెలుసా మీకు? ఐదు రకాల బ్యాచ్ యేసును వెంబడించేవారు. ఒక బ్యాచ్ ఉండేది స్వయంగా భోజనాల బ్యాచ్. అంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్తే పూట భోజనం మనకి దొరుకుతుంది, మిగిలిపో వండుకునే బాధ తప్పితే శుభ్రంగా ఆయన ఎలాగా పెడతాడు భోజనం అని కరెక్ట్గా భోజనం కోసం యేసుప్రభు దగ్గరికి వెళ్ళి ఒక బ్యాచ్ ఉండేది, గుంపు. యోహాను సువార్త ఆరు ఇరవై ఐదు, త్వరగా యోహాను సువార్త ఆరు ఇరవై ఐదు. ఉదయాన్నే పాపం వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ప్రార్థన కూడా చేయనివ్వట్లేదు. వీళ్ళు వెళ్ళిపోయారు ఎదుక్కుంటూ వెళ్ళిపోయి, బోధకుడా ఎప్పుడు వచ్చావు ఇక్కడికి అంటే చాలా ప్రేమగా అడుగుతున్నాడు, దొంగ ప్రేమ. ప్రభు అన్నాడు, ఒరే మీరు ఎందుకు వచ్చారు తెలుసురా నాకు, ఈ తెల్లారి పరిగెత్తుకు వచ్చేసారు కదా నా దగ్గరికి, నాకు తెలుసు మీరు సూచనలు చూడడానికి కాదు, ఇదో బ్యాచ్ అన్నమాట. ఇక యేసుప్రభు దగ్గరికి వెళ్తే అద్భుతం జరిగితే చాలా విషయం ఇంతగా విచిత్రంగా చూద్దాం మనం అనే బ్యాచ్ ఇంకోటి ఉండేది. మీరు కనీసం ఆ బ్యాచ్ కూడా కాదురా, మీరు రొట్టెలు భుజించి తృప్తి పొందడానికే మీరు వెతుకుతున్నారని నాకు తెలుసు. రొట్టెలు భుజించి తృప్తి పొందడానికే నన్ను వెతుకుతున్నారని నాకు తెలుసు. మీరు మీరు ఏ బ్యాచ్ అంటే ఉపవాస మీటింగ్స్కి వస్తారా? రారు. ఊరంతా భోజనాలను పెట్టండి, పరిగెత్తుకు వచ్చేస్తారు. పట్టలేని జనం, పక్కూరులు కూడా వచ్చేస్తారు. ఎంతో మనిషికి ఎన్నాళ్ళుగా ఎంత తిండి తింటున్నా ఆ తిండి యావ తగ్గడం లేదండి.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.